తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో రవి, కేతు, బుధులు, తొమ్మిదిలో గురువు, ఆరులో శని. మంచి విజయం సాధిస్తారు. అందుకు అవసరమైన నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శుభాలు జరుగుతాయి. ప్రతి పనిలో లాభం ఉంటుంది. గతంలో చేసిన మేలు ఇప్పుడు కలిసి వస్తుంది. అనుభవంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా అధికారుల నుండి సరైన సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. ప్రతిభతో వ్యవహరించండి. మీరు చేసే పనికి గుర్తింపు త్వరగా లభిస్తుంది. ఇంటా బయట కలిసొస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలుంటాయి. ప్రధానంగా ఉద్యోగంలో నూతన విజయం లభిస్తుంది. ఉన్నత స్థితి గోచరిస్తోంది. వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది. వ్యాపారంలో లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. అధిక లాభాలు గడిస్తారు. తోటివారికి మేలు జరుగుతుంది. ఆవేశం లేకుండా ముందుకు సాగితే కాలం పూర్తిగా మీ వశమవుతుంది. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. వారం మధ్యలో అభీష్ట సిద్ధి కలుగుతుంది. ధనాన్ని సద్వినియోగం చేసుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. లక్ష్మీ ధ్యానం సరిపోతుంది.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దానాలు అవసరం లేదు.